ఇది ఏమి అథెంటికేటెడ్ కాదురా నాయనా, రేపు పొద్దున ఉంటే నువ్వు నెత్తిన తలకు పోసుకోవాల్సిందే. చార్జెస్ చేస్తాడు. అవి స్ట్రాంగర్ ఎవిడెన్స్ అని చెప్పేదానికి లేదు. ఎవడన్నా వచ్చి నాకు దీని మీద ఎన్కంబరెన్స్ ఉన్నది అన్నాడు అనుకోండి.
Vote of thanks Chandrakant గారు.
Hello everyone, good evening.
ఈరోజు మీటింగ్ పెట్టారు కదా, దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంది?
ఈ ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ పైన ఒకటి, ఈరోజు భూమి అనే ఇష్యూ సమస్య పెద్ద ఎత్తున ఉంది. రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయి, రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయి. ఇక్కడ అవకతవకలు, అక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో జరుగుతున్నాయి, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో జరుగుతున్నాయి. అందుకని ఇది ఎన్లైటన్ చేయటం కోసం లా స్టూడెంట్స్కి ఈ యాక్ట్ పైన అవగాహన కల్పించడానికే మేము ఈ చిన్న ప్రయత్నం చేశాము అనేది. ఎందుకనంటే చట్టంలో ఉన్న అనేక విషయాలు ఉన్నప్పటికీ ఆ చట్టంలో లొసుగులను తీసుకొని అనేక అవకతవకలు చేస్తున్న పరిస్థితి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానీ చేస్తున్న పరిస్థితి ఉంది. అనేకం అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు ధరణి వచ్చినాక ధరణిలో అక్కడ అసలు ఓనర్ పేరు తీసేసి ఇంకో ఓనర్ పేరుని బయట పెట్టడం జరిగింది. అంతేకాదు, అసలు ఓనర్ పేరు తీసేసి జనరల్గా అది ఎవరి పేరు ఎవరిది కాదు, గవర్నమెంట్ ల్యాండ్ అని చూపెట్టడం అనేది జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇది ధరణిలో జరిగిన. అయితే ఇవన్నీ సరిచేయాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వాలపైన ఉంది. ఈ చట్టాల్లో భూభారతి చట్టం కూడా తీసుకురావటం అనేది జరిగింది. ఎన్ని చట్టాలు ఎన్ని వస్తున్నా ఈ చట్టాల మార్పు కోసం మాత్రం వీళ్ళు ప్రధానంగా ప్రభుత్వంలో లోపాలని సరిచేయకుండా అట్టని వదిలిపెట్టడం అనేది జరుగుతుంది. దాన్ని సరైన రీతిలో సరిచేసినట్టయితే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఉంటుంది. అందుకని ఇది దీని గురించి కొంత అవగాహన కల్పించడం కోసమే ఈ చట్టాన్ని ఈ స్టూడెంట్స్కి, కొత్తగా ఎన్రోల్ అయిన అడ్వకేట్స్కి చెప్పించడం కోసం ఈ ప్రయత్నం మేము చేశాము. వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. చట్టాల్లో కూడా దీన్ని పక్కడ్బందీగా అమలు చేసే పద్ధతిలో కృషి చేయాలి ప్రభుత్వాలు తప్ప ఊరికేదో గాల్లో. ఎందుకనంటే ఒక గవర్నమెంట్ ల్యాండ్ని, అసైన్ ల్యాండ్ని ఒక సర్వే నంబర్ ఉంటే ఆ సర్వే నంబర్ బై నంబర్ ఇచ్చేసి అది పట్టా ల్యాండ్ అని చెప్పి రిజిస్ట్రేషన్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ గవర్నమెంట్ ల్యాండ్ సార్ రిజిస్ట్రేషన్ చేయడానికి లేదు. అంటే ఇటువంటి లొసుగులు పెద్ద ఎత్తున ప్రభుత్వంలో ఉన్నాయి. ఇవి మార్పు చేయాల్సిన అవసరం ఉంది అనేది మేము ఫీల్ అవుతున్నాం.
ధరణికి భూభారతికి ఏం డిఫరెన్స్ ఉంది సార్?
ధరణికి భూభారతికి డిఫరెన్సు, ఈ వచ్చిన ఏ లోపాలైతే ధరణిలో జరిగినాయో దాన్ని రెక్టిఫై చేయటానికే ఈ భూభారతిని తీసుకొచ్చారు. ఈ భూభారతిలో కొన్ని అంశాలని మంచిగానే ఉన్నాయి, కానీ ఈ లొసుగులు, ధరణిలో జరిగిన లొసుగుల్ని, తప్పుల్ని సరి చేసుకోవటానికి మళ్ళా నేను ల్యాండ్ ఓనర్ని నేను సరి చేసుకోవటానికి కోసం మళ్ళీ డబ్బులు కట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని భూభారతిలో కూడా దాన్ని పక్కాగా అమలు చేయటానికి ఆ చట్టాన్ని యాజ్ it ఈస్గా అమలు చేస్తే కొంత మేరకు మెరుగుపడుతుంది తప్ప మొత్తం సమస్య పరిష్కారం అవుతుంది అని చెప్పి ధరణిలో వచ్చిన సమస్యలన్నీ పరిష్కారం అవుతుంది అని మేము అనుకోవటం లేదు.
ఇప్పుడు ధరణిలో ఏదైతే మోసపోయినారో, ఎవరైతే లాస్ అయినారో, నష్టపోయినారో వాళ్ళ భూభారతి భూభారతి వల్ల న్యాయం జరుగుతుందా?
అన్నాడు జరుగుతుంది. అయితే దానికి కొన్ని పద్ధతులు పెట్టారు, ఆ చట్ట ప్రకారం అప్లై చేసుకోవాలి, దానికోసం ఫైట్ చేయాల్సిన అవసరం.
అప్లై చేసుకోవాలా, మళ్ళీ ఎంఆర్ఓ డబ్బులు ఇవ్వాలా, ఎంఆర్ఓలు కానీ ఇవన్నీ షారా మామూలు షారా మామూలు.
అవన్నీ అది సరే మామూలు, దానికి దానికేమి సరే మామూలే, ఈ జరగాల్సినవి అంతా జరుగుతున్నాయి.
అదే మళ్ళీ దీనికి
అందుకనే ఏ చట్టం వచ్చినా కొత్త మా ఇవి వచ్చినా ఉపయోగంలో ప్రజలకి, రైతులకి, లేకపోతే ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి న్యాయం జరిగే రీతిలో చట్టం రాలేదు అనేది మేము.
Thank you sir.
మీకు ఇదేంటి,
Voice of
మేము ఎల్ఎస్ఎఫ్ఐగా రెండు వేల పదిహేడులో ఏర్పాటు చేసినప్పుడు మేము ఏంటంటే లా స్టూడెంట్స్కి ఉపయోగపడే పద్ధతిలో లా స్టూడెంట్స్కి ఫ్రీగా నోట్స్ తయారు చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. అయితే దాన్ని ఒక వ్యక్తి దాన్ని అమ్ముకొని వ్యాపారం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది. నువ్వు ఎందుకు వ్యాపారం చేస్తున్నావు అని ప్రశ్నిస్తే ఆయన ఉల్టా ఏంటంటే ఆ స్టూడెంట్ పైన కేసు పెట్టడం అనేది జరుగుతుంది. అందుకని మేము ఒకటే పాయింట్, ఎల్ఎస్ఎఫ్ఐగా మేము వాళ్ళని స్టూడెంట్స్కి సబ్జెక్ట్ను అవగాహన కల్పించాలని, ఈజీగా పాస్ అవటానికి కావాల్సిన నోట్స్ తయారు చేసి సర్క్యులేట్ చేయాలనేది మేము చేస్తున్న ప్రయత్నం. అందుకనే ఎవరు మో స్టూడెంట్స్ ఎవరు మోసపోవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కాలేజీ యాజమాన్యాల దృష్టిలో కూడా ఇటువంటి దృష్టి అంటే డబ్బులు స్టూ ఎల్ఎస్ఎఫ్ఐ పేరు నోట్స్తో పేరుతో డబ్బులు ఎవరైనా వసూలు చేస్తే దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా కాలేజీ యాజమాన్యాలు కూడా వాళ్ళ దృష్టికి వస్తే దాన్ని వ్యతిరేకించాలని చెప్పి మేము దీన్ని విజ్ఞప్తి చేస్తున్నాం యాజమాన్యానికి. అందుకనే స్టూడెంట్స్ని కూడా ఎవరికైనా ఇటువంటి సమస్య వస్తే మాత్రం ఆ ఎల్ఎస్ఎఫ్ పేరుతో జియా అనే వ్యక్తి చేస్తూ మోసం చేస్తున్నాడు, అతన్ని ఎవరు ఎంటర్టైన్ చేయొద్దని చెప్పి మేము ఎల్ఎస్ఎఫ్ఐ తరఫున అదేవిధంగా ఆల్ ఇండియా లాయర్స్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you sir. నమస్తే.
మీకు.